మీరు చూడొచ్చు, ఈ ఎలక్షన్స్ అయిపోయిన తర్వాత ఎప్పుడైతే మేము బాక్సులు తీస్తామో ఆ బాక్సుల లెక్కల వాళ్ళకు బాక్సుల లెక్కల ఓట్లు గల్లంతైతాయని ప్రతి ఒక్క ప్రజల నోట వినిపిస్తున్న మాట ఇది.
నవీన్ యాదవ్ ప్రజల్లో ఉంటాడు, ప్రజల మధ్యలో ఉంటాడు, ప్రజలకు ఏ కష్టం వచ్చినా ఆదుకుంటాడు, ప్రజలంతా ఆయన వైపే ఉన్నారని చెప్తా ఉన్నారు. అట్లా మరి పార్టీని కాకుండా అభ్యర్థిని చూసి ఓట్లేసే అవకాశాలు ఏమైనా ఉంటాయంటారా?
ఆయన ఎప్పుడు ఎన్ని పార్టీలు ఏ పార్టీలో ఉన్నాడో తెలియదు జనాలకు. ఇప్పుడు వచ్చి మేము కాంగ్రెస్ పార్టీలో ఉన్నా కాంగ్రెస్ పార్టీ నుంచి నాకు ఓట్లు వేయాలంటున్నారు చూసిరా. ఇంతకుముందు ఉన్నప్పుడు మరి ఎంఐఎంలు ఉన్నప్పుడు ఏమైంది, ఇంకా వేరే పార్టీలు ఉన్నప్పుడు ఏమైంది, ఇండిపెండెంట్లు ఉన్నప్పుడు ఏమైంది? రౌడీ రాజకీయం లెక్కలు మాట్లాడుతున్నాడు. గల్లీలకు వస్తే ఆయన కొడతారంట, ఆయన చూస్తారంట, గల్లీలకు రాని అంట. మా బాసుని కూడా ఆయన హేళనగా మాట్లాడుతుండ. ఆయన స్టేజ్ ఏంది, ఆయన గేజ్ ఏంది అనేది ఆయన్నే తెలుసుకోవాలి.
అజారుద్దీన్ మంత్రి పదవి ఇచ్చిర్రు, ఖచ్చితంగా మీరు ఓటేస్తేనే నేను నియోజకవర్గ ప్రజల దగ్గరికి వస్తా, ఓటు వేయకుంటే మీ దగ్గర రానంటూ కూడా ఆయన నిన్న వ్యాఖ్యలు చేశారు. అది ఎట్లా చూస్తారు?
అజారుద్దీన్కి మినిస్టర్ ఇచ్చడం వల్ల ఆ పార్టీకే నష్టం. ఇదివరకు ఎందుకు ఇవ్వలేరు మరి? ఇప్పుడు ఎలక్షన్స్ ముంగట ఉన్నప్పుడు ఎలక్షన్ కోడ్ ఉల్లంఘించి ఆయనకు మినిస్టర్ పదవి ఇచ్చడంలో అంతర్యం ఏందో మీకే తెలియాలి. అది ఆ మినిస్టర్ పదవి వల్ల కాంగ్రెస్ పార్టీకి నష్టం. అది
అంటే భారీ మెజార్టీతో గెలవబోతున్నాం, నవీన్ యాదవ్ గెలుస్తూ ఉన్నాడు, ఫైనల్ అయిపోయింది, సర్వేలు అంతా కూడా మా వైపే ఉన్నాయని కాంగ్రెస్ నేతలు చెప్తా ఉన్నారు. ఎట్లా చూస్తారు ఇది?
మీరు ప్రతి ఒక్క ఎలక్ట్రానిక్ మీడియాలో మీరు న్యూస్లలో కూడా చూడొచ్చు. మీరు ప్రతి ఒక్కరూ బీఆర్ఎస్ పార్టీకి మెజారిటీ వస్తుంది, బీఆర్ఎస్ పార్టీ గెలుస్తుందని చెప్పి సర్వేలు ఇచ్చినాయి. ఎగ్జిట్ పోల్ సర్వేలు ప్రతి ఒక్కటి 52.8, 53.8, 54.8, 55.8 వరకు మా బీఆర్ఎస్ పార్టీకే ఉంది. మీరు అన్ని సర్వేలలో చూడొచ్చు. వాళ్ళు డబ్బా కొట్టుకున్నంత మాత్రాన మాకేం ఒరిగేది లేదు, ఏం అయ్యేది లేదు.
ఈ ఎన్నికల్లో అభ్యర్థి కనుక గెలవకపోతే సంక్షేమ పథకాలు ఆగిపోతాయని రేవంత్ రెడ్డి అంటా ఉన్నాడు. ప్రజలు ఆలోచించే అవకాశాలు ఉన్నాయా? మరి కాంగ్రెస్ పార్టీని అభ్యర్థిని గెలిపిద్దామా లేకపోతే బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థిని గెలిపిస్తే న్యాయం జరుగుతుందని ఏమైనా ఆలోచన చేస్తున్నారా?
మీరు ఒక సీఎం లెక్కల మాట్లాడాల్సిన మాటలేనా అవి? ఒక సీటు గురించి, కేవలం ఒక ఆడబిడ్డ లవడిన సీటు గురించి మాట్లాడాల్సిన పరిస్థితి ఏంటంటే బ్లాక్మెయిలింగ్ చేస్తున్నట్టు ఉంది. డైరెక్ట్గా ఇండైరెక్ట్గా బ్లాక్మెయిలింగ్ చేస్తున్నట్టు ఉంది. ఈ ఒక్క సీటు గెలిపించకపోతే అన్ని పథకాలు ఆపేస్తారంట. ఆయన ఏ పథకం కరెక్ట్ ఇచ్చిండని చెప్పి ఆపేయనీకే ఓన్లీ బస్ అని ఇచ్చిండు, ఫ్రీ బస్ అని ఇచ్చిండు. మిగతా 6 గ్యారంటీలల్లా ఒక బస్సే ఫ్రీ అని ఇచ్చిండు. ఆ బస్సుకి ఫ్రీ ఇచ్చిన దాంట్లో ఇలా టికెట్ భార్యను ఫ్రీగా పంపిస్తే బస్సులో భర్తకు డబల్ టికెట్ కొట్టిండు. అంటే ఏ ఒక్క స్కీమ్ కరెక్ట్గా